నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 27th జనవరి 2025 సోమవారం రాత్రి 8:30 వీడియో ఇస్తున్న ఈ బండి Maruti Baleno Alpha 2018 manufacturing, 18 registration. ఈ బండి నేను 1 వీక్ 15 డేస్ బ్యాక్ ఢిల్లీ నుంచి బై రోడ్డు దీంతో పాటు ఒక ఎస్క్రాస్ కూడా తీసుకొచ్చిన. రెండు కూడా నెక్సా బ్లూ కలరే. అదేమో జీటా, ఇది ఆల్ఫా. అది మహబూబ్ నగర్ వాళ్ళు తీసుకెళ్ళారు. ఇది ఈ సార్ వాళ్ళు 2 డేస్ బ్యాక్ నా దగ్గర మహీంద్రా XUV 500 Delhi నుంచి బండి తెప్పించుకున్నారు. అయితే సార్ వాళ్ళ దగ్గర స్విఫ్ట్ ఉండే, అది ఇస్తా బాబు, మరి మీరు ఈ కార్ ఇస్తారా, మాకు చిన్న వెహికల్ కూడా ఒకటి కావాలి, ఇలా అబ్బాయి హైదరాబాద్లో ఎంప్లాయ్ అంటే సరే సార్ మీరు రండి అన్నాక వెళ్ళిపోయారు. ఆ బండి తీసుకొని కొండగట్ల పూజ చేసుకొని మళ్ళీ ఆడికి వెళ్ళిన తర్వాత నాకు వీళ్ళ అబ్బాయి ఫోన్లో మాట్లాడి ఈ రోజు వస్తా అంటే రమ్మన్నా. వచ్చిర్రు. ఈ బండి నేను వీళ్ళకు 6,75,000కు వీళ్ళకి ఇచ్చిన. ఇలా బండి నేను స్విఫ్ట్ తీసుకున్నా. రేపు దాన్ని ఉదయం వీడియో చేస్తాను. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోర్రి. సార్ పేరు? సార్ నమస్తే.
Seshaiah Chaganti.
Mobile number?
9399322543.
9399322543 సార్ది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. ఈ సార్కు ఆల్రెడీ XUV 500 ఇచ్చినప్పుడు సార్ మొబైల్ నెంబర్ చెప్తే చాలా మంది బయట ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఫోన్
అమెరికా నుంచి వచ్చింది, హైదరాబాద్ నుంచి వచ్చేసారు, ఆంధ్ర నుంచి కూడా చేశారు.
చాలా కాల్స్ వస్తే అందరికీ నా నెంబర్ వాట్సాప్లో వాళ్ళకి నెంబర్ సెండ్ చేసిర్రు, నాకు కూడా చూపెట్టిర్రు. ఈ బండి వీళ్ళకు వచ్చిన రోజే నచ్చింది. కాకపోతే ఆ రోజే తీసుకుపోయేది, కానీ కొంచెం అమౌంట్ అడ్జస్ట్మెంట్ లేకుండే బ్యాలెన్స్ అమౌంట్ ఇవ్వడానికి ఇంటికి అయ్యి ఫ్యామిలీతో డిస్కషన్ చేసుకొని ఓకే అయిన తర్వాత ఈరోజు వచ్చి నాకు నేను వాళ్ళ బండి తీసుకోగా బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉందో అది ఇచ్చేసిర్రు. 6,75,000కు Maruti Baleno Alpha top end model with registration, NOC invoice, NOC తీసుకొచ్చి కరీంనగర్ నేను నెంబర్ వేసి ఇవ్వాలి. ఈ రోజు వీళ్ళకు ఓన్లీ బండికి సంబంధించిన జిరాక్స్ పేపర్లు మాత్రమే ఇస్తున్నా. ఒరిజినల్ ఆర్సీ ఉన్న ఎన్ఓసి నాకు ఢిల్లీ నుంచి వచ్చేది ఉంది, ఇంకా రాలే. బండికి సంబంధించిన 2 కీస్ ఇచ్చేసిన, ఆ బండికి సంబంధించిన insurance, pollution, RC xerox copy ఇచ్చిన, అంతే కదా సార్.
అవును అవును.
బండి నావిగేషన్ చిప్ కూడా మేము తీసి పక్కకి పెడితే ఇలా అబ్బాయి గుర్తుకైతే అది కూడా ఇచ్చేసిన. Push button, auto climate control వేసి ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్. సార్ ఒకసారి రండి ప్లీజ్. వీళ్ళ అన్నయ్య కొడుకు వీళ్ళకి కూడా ఒక బండి అవసరం ఉంది, త్వరలో ఈసారి కూడా వస్తాడు. ఇది రెండోసారి వీళ్ళ వచ్చుడు. రెండు బండ్లు తీసుకున్నారు సార్. ఫీడ్బ్యాక్ ఇంకేమైనా మీకు బండి గురించి కానీ మా పని గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే సార్ ఖమ్మం లోకలే, మీరు కాల్ చేసి కనుక్కోర్రి. ఈ బండి నేను 10 to 15 days మధ్యలో బై రోడ్డు ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన సార్. ఆ వీడియో కూడా వీళ్ళు చూసిర్రు, బండి వీడియో చూసిర్రు, ప్లస్ బండి ట్రయల్ వేరు. ఈ రోజు కూడా వచ్చి మళ్ళీ ట్రయల్ వేరు. మేము ఆ రోజు వచ్చినప్పుడు ఏమన్నా ట్రయల్ సిల్లు ఉన్నాయి సార్, ఏమన్నా చేంజ్ చేసినాం?
ఏం లేదు, అంతే ఉంది.
యాస్టీస్ అట్లనే ఉంది. ఏదన్నా బండ్లకి వెళ్ళి ఏమన్నా పాన కానీ స్క్రూ కానీ ఏదన్నా?
ఏం లేదు, అంతే ఉంది.
మేము సార్ ఇక్కడ నా దగ్గర చాలా మంది కస్టమర్స్ వెహికల్స్ పెట్టిపోతూ ఉంటారు. మేము ఏ బండిది కూడా అందులో వస్తువు లేకపోతే మేము జేబులోకి వెళ్ళి 10 రూపాయలు పెట్టి కొనుకొచ్చి అలా పెట్టిస్తాం తప్ప అయ్యో దీనికి సిల్ టైర్ ఉన్నాయి కదా తీసుకొని ఇంకో బండికి వేసుకున్నాం ఆ బాపతి మేము కాదు సార్. చాలా మంది 20, 20, 25 లక్షల బండ్లు కూడా మా దగ్గర పెట్టిపోతున్నారు. అది మా మీద నమ్మకం. మా దగ్గర ప్రతిదీ ఎవిడెన్స్ లెక్కనే క్లియర్గా సీసీ కెమెరాలో రికార్డ్ అయి ఉంటుంది. ఏ బండిది కూడా ఏ వస్తువు కూడా మేము బయటకు తీయం. ఒకవేళ మా దగ్గర వాళ్ళ బండి పెట్టిపోతే లాస్ట్ కస్టమర్కి ఆ బండి మిస్ అయ్యి అలా జాక్ కానీ వీల్పన లేకపోతే నేను నా బండ్లు ఏదైనా ఉంటే తీసిచ్చి మళ్ళీ తర్వాత కొంకొచ్చి ఆ బండ్లు పెట్టి అట్లా మేము సెటిల్ చేస్తాం తప్ప మేము అట్లా చేసే బాబతి కాదు సార్. ఈ సార్ వాళ్ళు ఆ రోజు బండి ఎట్లా చూసిర్రో ఐదింటికాయ సిల్ ఎట్లున్నాయి సార్ టైర్?
అవును అవును సెంటర్.
ఐదు సిల్ టైర్లు ఉన్నాయి. బానెట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. సార్కి ఆర్సీ కార్డు పెట్టినా, షోరూమ్ ట్రాక్ కూడా వాళ్ళు చెక్ చేసుకున్నారు. ఓకే, జెన్యున్ అయిన తర్వాతనే ఫోన్లో వాళ్ళ బండి రేట్ నేను మాట్లాడుకున్నా. రేపు పొద్దున దాని వీడియో పెడతా. దానికి చిన్నగా బానెట్కు చిన్న డెంట్ ఉంది, అట్లనే పెడతా. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మీరు చేసి ఇవ్వమంటే నేను అది చేసి ఇస్తా. ఒరిజినాలిటీ పోతుంది కాబట్టి వీళ్ళు కూడా చేపియలే. సికింద్రాబాద్లో బస్సు సడన్గా బ్రేక్ వేస్తే ఈ బండి పోయి దానికి తగిలితే బంపర్ రిప్లేస్ అయింది. బానెట్ చిన్నగా లైట్గా బెండ్ అయింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఈసారే ఫస్ట్ ఓనర్.
అవును.
బండికి సంబంధించిన నాకు మూడు కీస్ కూడా ఇచ్చిర్రు. బండి చాలా బాగుంది. సిల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఫిబ్రవరి 16th వరకు ఉంది.
ఏ బండి?
2000 Swift,
బండి పేరు చెప్తలేవు.
video.
Maruti Swift VDI, 2017 manufacturing, 17 registration. Sir phone number చెప్పినా నాకు ఎంత కమ్మిండో.
షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం అది.
మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. నెంబర్ కూడా చెప్పినా, మీకు ఏమైనా డౌట్ ఉంటే సార్ తోటి మాట్లాడుకోరు, ఇబ్బంది లేదు. ఈ బండి మాత్రం నేను ఇళ్లకు 6,75,000 విత్ రిజిస్ట్రేషన్. నాకు బ్యాలెన్స్ అమౌంట్ ఇప్పుడు ఇచ్చారు, బండి తీసుకెళ్తారు. నేను పేపర్లు వేసి వీళ్ళకు ఖమ్మంకు సీసీ కొట్టియాలి. వీళ్ళు ఏమైనా ఫ్యాన్సీ నెంబర్ అనుకుంటే ఆ డబ్బులు వీళ్ళు పెట్టుకుంటారు. ఇది బండి స్టోరీ. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే సార్ తోటి మాట్లాడు సార్. సార్ ఇది రెండోసారి మనకు వీడియోలో కనబడు. సార్, thank you అండి.
Okay, thank you.
ఒక కొండగట్టు ఆంజనేయుల దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టేసి.
అది ఇప్పుడు ఎట్లా పైకి?
కింద కింద ఉంటుంది ఆంజనేయుల దగ్గర, ఎనీ టైం కొట్టిపోవచ్చు.
ఓకే.
Sir, thank you sir. Okay, right.